మంచి పుస్తకాలతో నైతిక విలువలు లభిస్తాయని కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం in charge vice chancellor professor T Srinivasan పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం తరపున ఆ సంఘం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ విశ్వవిద్యాలయాన్ని సందర్శించి అక్కడి గ్రంథాలయం కోసం పుస్తకాలను ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్కి అందజేశారు. ఈ నేపథ్యంలో శ్రీనివాసన్ మాట్లాడుతూ, తమ విశ్వవిద్యాలయంలో గ్రంథాలయం కేవలం అక్కడి విద్యార్థులకే పరిమితం కాకుండా బయట నుంచి కూడా ఎవరైనా ఆ పుస్తకాలు చదువుకునేందుకు ప్రత్యేక అవకాశం కల్పించామని, చాలా విలువైన పుస్తకాలు లైబ్రరీలో ఉన్నాయని, గ్రంథాలయాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ను సంఘం అధ్యక్ష కార్యదర్శులు సముద్రాల గురుప్రసాద్, ఎం సుభద్రాదేవి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయం పరిపాలనాధికారి డాక్టర్ ఎన్విఎస్ సూర్యనారాయణ, కాకుపాటి నారాయణమూర్తి, డాక్టర్ జక్కు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.